అందరికీ నమస్తే అండి. ఇది ఏంటా అని చూస్తున్నారా? ఇదేదో కాదండి. DSC 2025 అభ్యర్థులకి నియామక పత్రాలు ఇవ్వడానికి రెడీగా పెట్టిన బాక్సులు, డబ్బాలు ఇవి కడప జిల్లాకు సంబంధించినవి. ప్రతి జిల్లావి ఇలాగే ఉంటాయండి. ఈ డబ్బాలు తీసుకొచ్చి డబ్బాల్లోవి నియామక పత్రాలు అందజేస్తారు. కానీ దీంట్లో చాలా అవకతవకలు జరిగి చివరికి అవకతవకల్లో కూడా నించున్న వ్యక్తులు వీళ్ళందరూ. అయితే నాకు తెలిసిన సమాచారం మేరకు 16,000 పోస్టులు ఇచ్చారు కదా, 10,000 పోస్టులు పారదర్శకంగా ఇచ్చారు. 6,000 పోస్టులు మాత్రం నచ్చినట్టు అమ్ముకున్నారో తెలిసిన వాళ్ళకి ఇచ్చారో పాపం అని ఒక సమాచారం అండి. ఈరోజు మరి నియామక పత్రాలు ఇస్తారని చెప్పి చాలామంది వచ్చేసారు విజయవాడకి. బస్సులు కూడా పంపించారు, బస్సుల్లో కూడా ఉన్నారు. మరి చూద్దాము, వాళ్ళందరూ కూడా 3వ తారీఖు నుంచి ట్రైనింగ్ కూడా ఇస్తారు అని చెప్తున్నారు. మంచిదే, విద్యార్థులు కొత్త ఉపాధ్యాయులు వచ్చి కొత్తగా బోధనలో కొత్తదనం తీసుకొచ్చి అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. కానీ ఈ అవకతవకల పరిస్థితి ఏంటి? పాయింట్లలో పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? నార్మలైజేషన్ లెక్క ఏమైంది? ఎందుకు కోర్టులు వెంటనే ఎందుకు తీర్పు ఇవ్వలేకపోతున్నాయి? స్టే ఎందుకు ఇవ్వలేకపోతున్నాయి? ఎవరి ప్రలోభాలకి లోబడుతున్నారు ఏంటి అనేది ఇప్పటికొచ్చి రావట్లేదు. అయితే నేను ఇప్పుడు నుంచి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు DSC గురించే చేస్తున్నానండి. కానీ ఎందుకో పాపం నా మీద చాలామందికి చాలా ఇబ్బందిగా ఉంది. పనికిరాని పదజాలంతో మాట్లాడుతున్నారు. నేను కారులో వెళ్ళినా ప్రాబ్లమే, అదేంటో మరి వింత. నేను కారులో వెళ్తే నేనేమి రాజకీయంలో ఉండి ఓట్లు వేయించుకుని వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళకి వీళ్ళకి మాటలు చెప్పేం బ్రతకట్లేదే. మా సొంత పొలంలో మేము వ్యవసాయం చేసుకుని వ్యవసాయం మీద మేము బ్రతుకుతున్నాం. కానీ ఎవరి దగ్గర కూడా వాళ్ళకి పనులు చేపిస్తాం వీళ్ళకి పని చేస్తామని భూములు కొల్లగొట్టి లంచాలు తీసుకుంటూ నేనేం బ్రతకట్లేదే నన్ను ఎవరో అనడానికి. ఇంకొకటి, ఇలా మాట్లాడడం కాదు, కారులో మాట్లాడడం కాదు, బయటకు వస్తే తెలుస్తుంది. మీరు అసలు ఎవరన్నా బయటకు వచ్చారా? నేను 3 సార్లు ధర్నాకు వచ్చాను. మొన్న కూడా 17వ తారీఖుని డివైవైఎఫ్ వాళ్ళు ఎవరో కానీ పెడుతున్న నిరుద్యోగుల కంటే అక్కడ కూడా వెళ్ళాను. Only one woman, only one woman. అక్కడ కూడా వెళ్ళి నేను మాట్లాడాను. రామకృష్ణ గారితో కూడా నేను ఇచ్చాను, రామకృష్ణ గారికి కూడా ఇచ్చాను ప్రాబ్లమ్స్. రామశ్రీ వచ్చాడు, రామశ్రీగో మన ప్రాబ్లమ్స్ అని చెప్తే నేను తీసుకుని రామకృష్ణ గారికి కూడా సిపిఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు రామకృష్ణ గారికి కూడా అందించాం. అక్కడ కూడా నేను వెళ్ళి మాట్లాడాను. Only I am the only one woman వెళ్ళాను. ఎవరో మున్నీసామో బేగమోనండి, ఒక ఉమెన్ అయ్యండి ఇంకో ఉమెన్ గురించి అలా ఎలా మాట్లాడుతుంది అసలు? మీకు తెలుసా? మీరందరూ ఇంట్లో కూర్చున్నారు, కనీసం మీ మొహం చూడటానికి కూడా మీరు భయపడతారు, చూపించడానికి కూడా మీరు భయపడతారు మొహం బయట. ఎంతమంది అండి, ఒక ఈవెన్ ధర్నాకు వచ్చినా కూడా చాలామంది మొహానికి మాస్కులు పెట్టుకొచ్చారు. ఉమెన్, నేను ఒక్కదానే మొహం కనిపించేటట్టు మాట్లాడుతున్నాను.
మొహాలకు మాస్కులు పెట్టుకొస్తారు. మళ్ళీ మా దాంట్లో గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నారు కాబట్టి మేము కేసులు వేయమంటారు. ఇలా చాలామంది ఉన్నారండి, నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఒకరు చెప్తారు నీకు ఏ సబ్జెక్ట్ లేదు, హాఫ్ నాలెడ్జ్, 1 lakh చచ్చిపోతున్నావు. వినకు, నిన్నెవరు వినమన్నారు? నేను వినమని చెప్పానా? నాకు హాఫ్ నాలెడ్జ్ అన్నా ఉంది, నీకు జీరో నాలెడ్జ్ ఏమో. ఏదో ఏదో అవగాహనతోనే కదా చేస్తున్నాను, అవగాహన లేకుండా చేస్తున్నానా? ఇవి నియామక పత్రాలు, ఇది అవగాహన ఉంది. కడప జిల్లాకు చెందిన నియామక పత్రాలు, ప్రతి జిల్లావి ఇలాగే ఉంటాయి. మళ్ళీ ఇంకో పశ్చిమ బెంగాల్ లాగా అవుతుందేమో చూడండి. నెక్స్ట్ 2029లో ఈ ప్రభుత్వం రాదు కదా, అప్పుడు వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం ఏం ఊరుకోదు కదా. ఆ ప్రభుత్వం కూడా ఏమన్నా ఎవరి చర్యలు వాళ్ళు తీసుకుంటారు కదా. ఎవరి టైం వాళ్ళది. శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు. ప్రతి ఒక్కరికి టైం వస్తుంది కదా. గ్రూప్ 2 గురించి స్టే ఇచ్చేస్తారు, గ్రూప్ 1 గురించి స్టే ఇచ్చేస్తారు, గ్రూప్ 2లో గ్రూప్ 1లో హాయిలాండ్లో దిద్దుతారు. మరి ఇప్పుడు ఎందుకండి? ఇప్పుడు ఆ గవర్నమెంట్లో పెట్టారు కాబట్టి వాడికి స్టే ఇచ్చారు. ఈ ప్రభుత్వంలో పెట్టిన అవకతవకల గురించి స్టే ఇవ్వరు. విద్యాశాఖ మంత్రి గారికి తెలిసి జరుగుతున్నాయో ఇవన్నీ తెలియక జరుగుతున్నాయో మాకైతే తెలియట్లేదు. నేను అనుకోవడం అయితే విద్యాశాఖ మంత్రి గారికి, సీఎం గారికి ఈ 6000 పోస్టుల గురించి తెలుసా తెలియదా నాకు తెలియట్లేదు. ఎంతమంది ఎలా జరుగుతున్నాయో అవకతవకలు. ఎక్కడైనా మీ పక్కని సలహా ఇచ్చే వాళ్ళని శకులు లాంటి వాళ్ళని పెట్టుకోకూడదండి. శకులు లాంటి వాళ్ళని పెట్టుకుంటే దుర్యోధనుడు మహాభారత యుద్ధంలో బలైపోయినట్టు చేస్తారు. కర్ణుడు లాంటి వాళ్ళు, శకులు లాంటి వాళ్ళు పెట్టుకుంటే. మీరు పక్కన పెట్టుకోవాల్సింది విదురుడు లాంటి వాళ్ళని, సంజయుడు లాంటి వాళ్ళని పెట్టుకోవాలి. అప్పుడు మీకు మంచి సలహాలు ఇస్తారు, ఉపయోగం. లేకపోతే ఏం ఉపయోగం సార్? శకులు లాంటి వాళ్ళు ఉంటారు ఎవరో పక్కనే, వాళ్ళు ఏం చెప్తే వాళ్ళు నిజం అనుకుంటున్నారు. ఎప్పుడైనా విదురుడు లాంటి వాళ్ళు ఉండాలి, సంజయుడు లాంటి వాళ్ళు ఉండాలి. అంతేగాని శకుని లాంటి వాళ్ళు, కర్ణుడు లాంటి వాళ్ళు కాదు ఉండాల్సిన సలహాలు ఇవ్వడానికి ఏ ప్రభుత్వానికన్నా సరే. మీ దానికి మీరు చేసేవన్నీ కరెక్టే కరెక్ట్ అని చప్పట్లు కొట్టే వాళ్ళ వల్లే మీకు నష్టం వస్తుంది ఎప్పుడైనా ఏ ప్రభుత్వానికన్నా సరే. మీరు చేసిన దాంట్లో ఇది కరెక్ట్ కాదు, ఈ తప్పు ఉంది అని ఎత్తి చూపించే వాళ్ళైతేనే ఏ ప్రభుత్వానికన్నా ఉపయోగం, ఆ ప్రభుత్వం మంచిగా ముందుకెళ్తుంది కూడా. ఇది ఎందుకు అర్థం కావట్లేదండి? ఓజీ అంట, ఓజీ సినిమా అంట, ఒరిజినల్ గ్యాంగ్స్టార్ అట, అందరికీ ఓ గాడ్ అంట, ఓ my God God అంట. ఏంటి సార్ ఇది? గాడ్ ఏంటి సార్? ఒక సినిమా హీరో దేవుడా? ఏమన్నా అతను ఏమైనా సహాయాలు చేస్తున్నాడా అందరికీ? రాజకీయ నాయకుడు అండి అతను, రాజకీయం చేస్తున్నాడు. మా DSC నిరుద్యోగుల తరపున మాట్లాడలేదు అతను. దేవుడు ఎలా అయిపోయాడు? అభిమానం ఉండొచ్చు కానీ అది పిచ్చి ఉండకూడదు. టికెట్ రేట్లు ఫ్యాన్స్ అడిగారని పెంచారంట. ఫ్యాన్స్ టికెట్ రేట్లు పెంచమన్నారా? ఫ్యాన్స్ అంటే ఫ్రీగా ఇవ్వాలి కదండి టికెట్లు. ఈ కొంచెం జ్ఞానం కూడా తెలియదు. సరే, అతనికి వచ్చే ఆదాయంలో ఏమన్నా నిజంగానే హెల్ప్ చేస్తాడేమో పూర్ పీపుల్కి, నేనేం కాదన్ను. కానీ నిరుద్యోగుల గురించి ఏం బయటకు వచ్చి మాట్లాడటం లేదే. ఏం సార్, కూటమిలో ఉండకపోతే అతను నిరుద్యోగుల గురించి మాట్లాడమనండి, DSC అభ్యర్థుల గురించి మాట్లాడమనండి. 2029 అతను సీఎం అవుతారండి. డిప్యూటీ సీఎం ఏం కర్మ, సీఎం అవుతారు. ఇలా ఉంటే ఏం ఉండదు సార్. ఆ ఒక్క సీటు కూడా గెలవరు. 100కు 100 గెలిచామనుకుంటున్నారు కానీ నెక్స్ట్ 100కు 0 వస్తాయి. 100కు 0 కావాలా, 100కి 100 కావాలా? ఆలోచించుకోండి సార్. మాట్లాడితేనే అందరి గురించి ఇది వరకు మీ ఆవేశకావేశాలతో మాట్లాడితే మేము కూడా ఆవేశపడిపోయి మాట్లాడేస్తారా బాబు మాకు.